Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు క్రంచీగా ఇన్స్టెంట్గా ఆలుతో చిప్స్ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ స్టైల్లో ట్రై చేయండి తప్పకుండా. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్నా కూడా ఆరబెట్టకుండా డ్రై చేయకుండా కూడా మనం క్రంచీ చిప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో క్రంచీ చిప్స్ కోసం స్పెషల్గా చిప్స్ ఆలు అయితే దొరుకుతాయన్నమాట మార్కెట్లో. సో వాటితో చేసినట్టయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, అంత క్రంచీగా వస్తాయి. సో నార్మల్ ఆలుతో కూడా మనం క్రంచీ చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. సో నార్మల్ ఆలు అయితే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. సో వాటిని మొత్తం అంతా క్లీన్ చేసుకొని చెక్కు తీసుకొని ఈ విధంగా ఐస్ వాటర్, కోల్డ్ వాటర్ అయితే ఒక బౌల్లో వేసుకొని దాంట్లోకి వీలైనంత సన్నగా చిప్స్ లాగా చేసుకోవాలన్నమాట. సో నా దగ్గర యాక్చువల్లీ చిప్స్ మేకింగ్ కోసము సపరేట్ పీలర్ ఉంటుంది. సో అలా కాకుండా నేను జస్ట్ మనం వెజిటేబుల్స్ పీల్ చేసే పీలర్తో ఈ విధంగా చిప్స్ లాగా చేసి ట్రై చేస్తున్నాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను instant chips. Dry chips already try చేశాను. సో వాటికన్నా కూడా ఈ ఇన్స్టెంట్ చిప్స్ అనేవి టేస్ట్ అనేవి స్వీట్ షాప్లో, బేకరీలో డైరెక్ట్గా చేస్తూ ఉంటారు కదా. సో అలా ట్రై చేద్దామని చెప్పేసి ఈ రోజు అయితే నేను చిప్స్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇలా కోల్డ్ వాటర్ కంపల్సరీ వేసుకోవాలి, ఇదైతే అసలు స్కిప్ చేయొద్దు. నా దగ్గర ఇంకా ఐస్ క్యూబ్స్ లేవు. ఐస్ క్యూబ్స్ ఉన్నట్టయితే ఐస్ క్యూబ్స్ కోల్డ్ వాటర్లో వేసుకున్నట్టయితే ఇంకా చిప్స్ అనేవి చాలా క్రంచీగా వస్తాయి. సో బయట మార్కెట్లో ఆలు చిప్స్ ఆలూస్ సపరేట్ ఉంటాయి. సో వాటితో ట్రై చేయండి. అవి దొరకనప్పుడు వీటితో కూడా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. తప్పకుండా క్రంచీ చిప్స్ అనేది మనం చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. సో ఇలా అన్ని పొటాటోస్ని ఈ విధంగా పీల్ చేసుకున్నాను అన్నమాట. సో పీలర్తోనే నేను చిప్స్ లాగా కట్ చేసుకొని అన్నిటినీ కూడా కోల్డ్ వాటర్లో ఒక 5 మినిట్స్ దాకా ఈ విధంగా కూల్ అవ్వనివ్వాలి. ఇలా మొత్తం అన్ని చిప్స్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత, వీలైనంత పలుచగా రెడీ చేసుకున్న తర్వాత సో అన్నిటినీ కూడా ఒక డ్రై క్లాత్ తీసుకొని ఈ విధంగా జస్ట్ వాటర్ అన్ని కూడా అబ్జర్వ్ చేసుకునేటట్టుగా తుడుచుకొని, సో ఆయిల్లో మందపాటి కడాయి పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ అనేది రీయూజ్ చేయొద్దు కాబట్టి మరీ ఎక్కువగా కాకుండా చూసుకొని వేసుకొని ఇలా తడంతా జస్ట్ తుడిచేసిన తర్వాత ఈ చిప్స్ని రెడీ చేసి పక్కన ఉంచుకొని, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన ఆయిల్ని ఇవి ఇలా ఆయిల్లో చిప్స్ అన్ని వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. సో చిప్స్ అయితే నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇన్స్టెంట్గా చిప్స్ ప్రిపేర్ చేస్తే కూడా ఇంత క్రంచీ చిప్స్ వస్తాయా అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా క్రంచీగా వచ్చినాయి. సో మన దగ్గర ఇంకా చిప్స్ పీల్ చేసే పీలర్ ఉంటే కనుక చిప్స్ రెడీ చేసేది ఇంకా బాగా వస్తాయి. సో దీంతో అయితే కొంచెం ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పలచగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీంతో కూడా మన ఆలూస్ అయితే పెద్ద సైజులో ఉన్నట్టయితే కనుక మనకి ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో నా దగ్గర మీడియం సైజ్ ఆలు ఉండే అనమాట. సో చూడండి, చిప్స్ అయితే మనకి వీడియోలో చూస్తుంటేనే తెలిసిపోతుంది, చాలా క్రంచీగా వచ్చినాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి ఇన్స్టెంట్గా. మనం బయట ప్యాకెట్స్లో చిప్స్ కొనిచ్చే బదులుగా ఇలా ఈ మధ్య అయితే గట్టిగా ఫిక్స్ అయ్యాను అన్నమాట. సో ఏం చేసి ఇచ్చినా ఇంట్లోనే చేసి ఇవ్వాలి అని, అస్సలు షాప్లో ఏది కొనియొద్దని. సో అందుకే ఇలా రోజు ఒక వెరైటీ ఏదో ఒక స్నాక్ ఐటమ్ పాపకు అనేది చేసిస్తూ ఉంటాను. సో ఈ రోజు అయితే చాలా బాగా కుదిరినాయి చిప్స్. వీటిలో కాస్త ఉప్పు కారం చిలకరించుకొని తిన్నట్టయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కాస్త చల్లారిన తర్వాత ఇంకా క్రంచీగా అనిపించినాయి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అంతే అండి ఇవాళ వీడియో. Bye bye.